తిరుమల లడ్డూ విషయం ఇప్పుడు ఢిల్లీ చేరుకుంది. జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాశారు. లడ్డూలోని నెయ్యి క్వాలిటీకి సంబంధించి, అలాగే నెయ్యిను ఎలా సేకరిస్తారు, తిరుమలలో ఎలాగా ప్రాసెస్ జరుగుతుంది, ఎన్ని నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తున్న పిలుస్తారు, ఎవరికి ఆ టెండర్లు దక్కిస్తారు, ఇవన్నీ క్లియర్గా వివరిస్తూ ఒక లేఖ రాశారు. అలాగే జరిగిన దానికి సంబంధించి, జరుగుతున్న రాజకీయానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీకి లేఖ రాశారు. ఒక రకంగా ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు వివరిస్తూ ప్రస్తుతం ఆయన రాజకీయ సంక్షోభంలో చిక్కుకుపోయారు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా దాని నుంచి నన్ను కాపాడండి ప్లీజ్ అంటూ లేఖ రాశారా, ఇందులో ఎంతవరకు మోడీ జోక్యం ఉంటుంది అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టకు భంగం కలిగిందా, లేదంటే ఆలయంలో అపవిత్రత జరిగిందా, ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలాగా రాజకీయం చేస్తున్నారా, ఇవన్నీ నరేంద్ర మోడీ ఇన్వాల్వ్ అవుతారా? పైగా కూటమి ప్రభుత్వంలో ఆయన కూడా ఒక మేజర్ భాగస్వామి, ఒక ప్రధాన భాగస్వామిగా ఉన్నారు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా మాట్లాడడానికి ఉండదు, అలాగని తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని సపోర్ట్ చేసేదిలా ఉండదు. కాకపోతే బీజేపీ అంటే హిందుత్వ మత పార్టీ కాబట్టి ఖచ్చితంగా హిందుత్వానికి అన్యాయం జరుగుతుంటే ఇటువంటి ఆలయ ప్రతిష్టలను దెబ్బతీసేలాగా గత ప్రభుత్వం పరిపాలన చేస్తే దాన్నైతే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు, ఎట్టి పరిస్థితుల్లో స్వాగతించదు, ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు వ్యతిరేకిస్తున్నారు, తెలంగాణకు సంబంధించిన నాయకులు కూడా దానికి సంబంధించి మాట్లాడారు, దాన్ని తప్పుపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఇటువంటి పరిణామాలను అయితే యాక్సెప్ట్ చేయరు. సో ఇటువంటి నేపథ్యంలో ప్రధానికి ఆయన లేఖ రాశారు అంటే ప్రధాని నుంచి ఎటువంటి రెస్పాండ్ వస్తుంది అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే మోడీ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది వైసీపీ నాయకులు చెబుతున్నమాట. ఎందుకంటే ఇప్పటికే Chandrababu నాయుడు గారు చేస్తున్న రాజకీయ ఆరోపణలతో శ్రీవారి ఆలయ ప్రతిష్ట భంగం కలుగుతోంది, అలాగే హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి ఇక్కడ ప్రధానంగా అనేది. ఆలయ ప్రతిష్టకు ఇబ్బంది కలిగించేలాగా రాజకీయం చేస్తుంది తెలుగుదేశం పార్టీ లేదంటే టీడీపీ అనేది Jagan చేస్తున్న ఆరోపణ. అంతేకాకుండా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం శతాబ్దాలుగా అనుసరించే సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి, వాటి మీద కూడా అనుమానాలు పెరిగేలా చేస్తుంది అనేది. ఇప్పుడు అందులో శతాబ్దాలుగా టీటీడీ అంటే ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారమే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకుంటారు. అక్కడ ఎవరు సొంత నిర్ణయాలు అయితే తీసుకోరు. కాకపోతే సొంత నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటారు? కొత్త బోర్డు ఏర్పాటైనప్పుడు, మన వైవి సుబ్బారెడ్డి గారు వచ్చినప్పుడు, చైర్మన్లు మారినప్పుడు గతానికి ఇప్పటికి ఎన్ని మార్పులు వచ్చినాయి? విఐపి దర్శనము L one L one L two L three దర్శనాలు ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు వివిఐపి దర్శనాలు ఉన్నాయి, ఎల్ వన్ దర్శనం ఉంది, అది కూడా టైమింగ్స్ పూర్తిగా మార్చేశారు. ఇలాగా వీళ్ళు దర్శనాలకు సంబంధించి ఇలా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు తప్ప ఆ ఆగమ శాస్త్ర నిబంధనలకు విరుద్ధంగా శ్రీవారి విషయంలో అయితే మాత్రం నిర్ణయాలు తీసుకోవడానికి వీలుండదు. ఒకవేళ అలా తీసుకుంటే ఖచ్చితంగా దాని మీద హిందూ ధర్మాలు, హిందూ ధర్మాన్ని కాపాడే ఎవరైతే స్వామీజీలు ఉంటారో, జీయర్ స్వామీజీ లాంటి వాళ్ళు ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తారు. ఇక్కడ ఇందులో పవిత్రతను దెబ్బతీయడం అంటే ఖచ్చితంగా ఆ నాణ్యత లోపించిన కల్తీ నెయ్యిలు వాడినప్పుడు అక్కడ పవిత్రతకు దెబ్బతీసేలాగా అపవిత్ర రాజకీయం చేస్తున్నారని దాని అర్థం. మరి దీని మీద మోడీ స్పందిస్తారా? Jagan లేఖకు ఏ రకమైన చర్యలు ఉంటాయి చూద్దాం.